Nellore నగరం 46వ డివిజన్ కార్పొరేటర్ వేలూరు ఉమా మహేష్ జన్మదినం సందర్భంగా డివిజన్కు చెందిన కార్యకర్తలు, నాయకులు తొలుత గాంధీ బొమ్మ వద్ద గల వినాయకుని మందిరం నందు పూజలు నిర్వహించి తదనంతరం 46వ డివిజన్ ఆచారి వీధి నందు భారీ కేక్ కట్ చేసి బాణాసంచా పేల్చి తమ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 46వ డివిజన్ను అభివృద్ధి పథంలో నడిపిస్తూ దూసుకెళ్తున్న మహేష్ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని, ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కుమార్తె ప్రత్యూష, రవితేజ, రాధయ్య, రోషన్, సుజిత్, అశోక్, కోటి, రాజేంద్రన్, సతీష్, కృష్ణ తదితరులు డివిజన్కు చెందిన కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాన్నగారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చిన పెద్దలకి, అభిమానులకి, డివిజన్ ప్రజలందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా పుట్టినరోజు వేడుకలను ఇంత ఘనంగా నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. అందరికీ తెలిసిందే, నాన్నగారు ఎల్లప్పుడూ డివిజన్కి ఎంత దగ్గరగా ఉంటారో, ప్రజలందరికీ ఎంత సేవ చేస్తారనేది. ఎప్పుడు ఆయన మనుషుల్ని నా అనుకుంటారు, ఒక్క ఫోన్ కాల్ దూరంలోనే ఉంటారు. ప్రతి సమస్యని ఎంత నీట్గా పరిష్కరిస్తారు అనేది కూడా జనాలకు తెలుసు. పార్టీలకి అతీతంగా మేము ఇంతకుముందు పదవిలో ఉన్నా లేకపోయినా ఎప్పుడూ ప్రజల సేవ కోసం నిరంతరం కృషి చేసే మనిషి. అలాంటి ఆయన కోసం ఇంతమంది అభిమానులు ఉండడం అనేది నిజంగా మాకు చాలా గర్వంగా ఉందని చెప్పుకోవాలి. ఇలాగే మీ అభిమానం, ఆదరణ ఎప్పుడు మా మీద ఇలాగే ఉండాలని, నాన్నగారి మీద ఎప్పుడూ చూపించాలని చెప్పని, ఆయన ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడికి వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను కార్పొరేటర్ వేలూరు మహేష్ గారికి, నా తమ్ముడైన వేలూరు మహేష్ గారికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. 46వ డివిజన్లో సోదరులందరూ సుఖ్యంగా వచ్చి అందరూ పుట్టినరోజు వేడుకని జయప్రదం చేశారు. దానికోసం అందరికీ సంతోషము, కృతజ్ఞతలు చెప్తున్నాము.
వేలూరు ఉమామహేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
అందరికి నమస్కారం అన్న. నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తీరుస్తూ ప్రజా మనిషిగా 46వ డివిజన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న ఒక గొప్ప నాయకుడు మా మహేష్ అన్న. ఈరోజు అతని జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా మేము జరుపుకుంటున్నాం. కార్యకర్తలందరూ ఈరోజు అన్న దైవ దర్శనానికై తిరువణ్ణామలైకి వెళ్ళినా కూడా కార్యకర్తలందరూ స్వచ్ఛందంగా వాళ్ళుగా వచ్చి ఈరోజు ఇంటి దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి మేము మన గాంధీబొమ్మ వినాయకుడి గుడిలో పూజా కార్యక్రమాలు చేసుకొని, అదేవిధంగా అక్కడ స్వీట్స్ పంచుకొని ప్రజలందరికీ స్వీట్స్ పంచుకొని అక్కడి నుంచి మళ్ళా ర్యాలీగా మా సెంటర్ ఆచార్య వీధి సెంటర్ మా 46వ డివిజన్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ భారీ ఎత్తున కేక్ కటింగ్ చేసుకుంటూ ప్రజలందరి మధ్యాహ్న అన్న లేకపోయినా కూడా ఇంతమంది ప్రజలు ఈ రోజు వచ్చిందంటే అన్న చేసిన మంచి కోసమే వచ్చాడు. 46వ డివిజన్ అభివృద్ధి బాటలో నడిపిస్తా ఈరోజు మహేష్ అన్న పుట్టినరోజులను ఘనంగా జరుపుకుంటున్నాం. అందరికీ ఇదే మా శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే మహేష్ అన్న.
Happy birthday.